Hallelujah, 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 hallelujah.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకే దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. దేవుని మహాకృప గడిచిన మూడు మాసములు తన బలిష్టమైన రెక్కల చాటున దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి ఆయనే పోషించి ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి తోడుగా ఉండి ఆయన కృపను మనకు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి గడిచిన మాసమంతటి పరిచర్యలో దేవుడు చేసిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి, ప్రభు జరిగించిన పరిచర్యలను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి గత మాసములో కొన్ని పరిస్థితులు మనకి దుఃఖాన్ని, బాధని, వేదనని, ఒకవేళ నిరాశ నిస్పృహలు కలిగించినను దేవుడు ఆ పరిస్థితులన్నిటిలో నుండి మనలను తప్పించి మరొక మాసంలోనికి, అనగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నాలుగవ నెల మొదటి దినంలోనికి మనందరినీ సజీవులుగా నడిపించిన దేవుణ్ణి ఒకసారి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభువుని స్తుతిందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా దేవుని మాటలను ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి యాభై నాలుగవ సంకీర్తన నాలుగవ చరణాన్ని చదువుకుందాం. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఉన్నతమైన మహోన్నతమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఇలాగు మీ సన్నిధానంలో చేరి నాయనా మేమందరము మిమ్మల్ని స్తుతించటానికి, ప్రార్థించటానికి, మీరు చేసిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించటానికి మీరు చూపిన మహాకృప కొరకే వందనాలు. ఈ మొదటి దినము మొదలుకుని ఈ మాసము చివరాంతము వరకు మీ సన్నిధి, మీ తోడు, మీ కాపుదల, మీ సంరక్షణ సమస్త విషయాలలో మీ సమయోచితమైన కృపను మాకు అనుగ్రహించి మీరే మా అందరితోనూ మాట్లాడి మహిమ పొందమని యేసు దివ్యనామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు ఈ ఏప్రిల్ మాసము ఈ మొదటి దినము దేవుడు వాగ్దానం చేస్తున్నటువంటి మాట, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. సహాయము ఎవరు అని అంటే ప్రభువే అని ఇక్కడ దావీదు తెలియచేస్తున్నట్లుగా ఈ మాటను జాగ్రత్తగా మనము పరిశీలించగలిగితే దావీదు జీవితంలో అనేకమైనటువంటి ప్రతికూలతలు, అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి ఒత్తిళ్ళు, మరి శత్రువు తన మీద దాడి చేస్తున్న సందర్భాలలో దావీదుకు ఎటు చూసినా కూడా సహాయం చేసేవారున్నా, ఆదరించవలసిన వారున్నా, తనతో పాటు మేమున్నాము అని చెప్పగలిగిన వారున్నా, తనకి ఎవరు కూడా సహాయం చేయలేదు. తనను ఎవరు కూడా ఆదరించిన పరిస్థితుల్లో దావీదు అంటున్నాడు, దేవుడే నాకు సహాయకుడు. ఒకవేళ ఈ ఉదయకాలము మన జీవితంలో కూడా సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నవారు అందరూ ఉన్నా, లేక మనవారే ఉన్నా, ఎవరు మనకి సహాయం చేసినా సహాయము చేయకపోయినా దేవుడే మనకి సహాయం చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. ఈ మాట ఎప్పుడంటాం? సహజంగా అందరూ మనల్ని విడిచిపెట్టినప్పుడు, పరిస్థితులన్నీ భిన్నంగా ఉన్నప్పుడు, ఎవరు మనకి సహాయం చేయనప్పుడు, ఎవరు మనల్ని ఆ పరిస్థితిలో ఆదరించినప్పుడు, ఇక దిక్కుతోచని పరిస్థితుల్లో, ఆ ప్రతికూలమైనటువంటి స్థితిగతిలో ప్రతి మనుష్యుడు చెప్పే మాట ఏంటంటే, దేవుడే నాకు సహాయకుడు. ఒకవేళ ఎవరు సహాయము చేసినా చేయకపోయినా మన జీవితంలో, ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా, ఏ విధమైన సహాయమైనా ఈ ఉదయకాలము దేవుడు వాగ్దానము చేసినట్లుగా ఆయనే మనకి సహాయకుడు. దేవునికి స్తోత్రం.
అంటూ దావీదు మరొక మాటను కూడా అక్కడే జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు, ఆదరించువాడు. పరిశుద్ధ గ్రంథములో దావీదు జీవితాన్ని గురించి మనము చదువుతూ ఉన్నప్పుడు దావీదు జీవితంలో ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు, తన జీవితంలో శత్రువు ఎంతగా దావీదుని ప్రభావితం చేసిందో, లేక తన కుటుంబంలో ఉన్నవారే దావీదు మీద తిరుగుబాటు చేసినప్పుడు సౌలు, అలాగే శత్రువు రాజులు, ఇలాగ ఎంతో మంది దావీదుని హతమార్చాలని, దావీదుని నాశనము చేయాలని దావీదు జీవితంలో వారందరూ కూడా దావీదు మీద దాడి చేయడానికి, దావీదు మీద వారందరూ తిరుగుబాటు చేసిన సందర్భాలు మనము చూస్తాం. దావీదు కొన్ని పర్యాలు శత్రువు చేతిలో ఉన్నా కూడా దావీదును దేవుడే సహాయం చేసి, దావీదుకు దేవుడే సహాయకుడిగా ఉండి ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు దావీదును తప్పించాడు. దేవునికి స్తోత్రం. కృంగిపోయిన దావీదుని, నిరాశతో ఉన్న దావీదుని, ఏ సహాయము లేకుండా ఒంటరిగా ఉన్న దావీదుని దేవుడే తన ప్రాణాన్ని కూడా ఏం చేశాడంటే ఆదరించాడు. ఒకవేళ ఆదరణ కోల్పోయారేమో పరిస్థితులను బట్టి, లేక మీకున్న కష్టాలను బట్టి, లేక మీ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ఆ స్థితిగతులను బట్టి, ఇక నాకు ఎవరూ సహాయము చేయరు, నాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నా పరిస్థితులు ఇక ఇంతే, నా కుటుంబ పరిస్థితులు ఇంతే, నా బిడ్డల జీవితాలు ఇంతే, లేక నా ఆర్థిక పరిస్థితి ఇంతే, నా ఆరోగ్య పరిస్థితి ఇంతే, ఎవరు సహాయం చేస్తారు, మాకు సహాయం చేసేవాళ్ళు లేరు అని ఒకవేళ బాధపడుతూ దిగులు చెందుతూ ఒకవేళ నిరాశతో ఉంటే ఈ ఉదయకాలం నీతోనే ప్రభువు మాట్లాడుతున్నాడు. ప్రభువు నీకు సహాయం చేసేవాడు, ప్రభువే నీ ప్రాణాన్ని ఆదరించేవాడు ఆయన. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో ఒక మాట ఉంటది. సమూయేలు మొదటి పుస్తకము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం గనక చదివితే, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను.
ఇంతవరకు యెహోవా మనకు సహాయం సహాయం
సహోదరి సహోదరుడా, ఇంతకాలం ఆయనే మనకు సహాయం చేశాడు. ప్రతి విషయములో కూడా కన్నవారే విడిచిపెట్టినా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా, దేవుడే ఈ ఉదయకాల సమయం వరకు మనందరి జీవితంలో ఆయనే సహాయకుడిగా ఉంటూ ఇంతకాలం చేసిన దేవుడు, ఇంతకాలం నడిపించిన దేవుడు ఇక ముందు కూడా ఆయనే మనకి సహాయకుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కనుక దావీదు జీవితంలో దేవుణ్ణి ఆశ్రయించి, దేవుని మీద ఆధారపడి, దేవుని యందు అతడు విశ్వాసముంచి ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దావీదు కీర్తనలు గాని చదువుతూ ఉన్నప్పుడు ఎన్నో పర్యాయాలు ఆయన సహాయము వలనే నేను ఈ స్థితిలోనికి వచ్చాను, ఆయన సహాయం వల్లనే నేను జయించాను, ఆయన సహాయము ద్వారా నేను ఏదైనా చేయగలను, నీవు నాకున్నావు అని దావీదు అనేక పర్యాయాలు తెలియచేస్తున్నట్లు, సహోదరి సహోదరుడా, ఎవరో సహాయం చేస్తారని లేకపోతే ఎవరో సహాయకులుగా ఉంటారని ఒకవేళ మీ జీవితంలో ఎదురు చూసి నిరాశపడిన ఈ ఉదయకాలము ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ఆయన మనకు సహాయము చేసే దేవుడైన దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి నలభై ఆరవ సంకీర్తన ఐదవ చరణాన్ని చదువుదాం. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎప్పుడు సహాయం చేస్తున్నాడంట? ఉదయాన్నే, అరుణోదయమునే. ఈ ఏప్రిల్ మాసము మీ జీవితంలో ప్రతి పరిస్థితిలో కూడా ప్రతి ఉదయాన్నే దేవుడు మనకి ఏం చేయబోతున్నాడంటే ఆయన సహాయం చేయబోతున్నాడు. ఒకసారి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభువుని స్తుతిందామా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అరుణోదయమున ఆయన మనకు సహాయము చేయబోతున్నాడు. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిలో ఆయనే మనకి గొప్ప సహాయకుడిగా ఉండి ఆయన ప్రతి విషయంలో మనకి సహాయం చేయడమే కాకుండా మన ప్రాణమును కూడా ఆయన ఏం చేస్తాడంటే ఆదరించే దేవుడు. ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించగలిగితే, ఈ వాగ్దానాన్ని మనము నమ్మగలిగితే దేవుడు ప్రతి విషయంలో కూడా ఆయన మనకి సహాయము చేయగలిగినటువంటి దేవుడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని గనుక మనం చదివినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుదాం.
ఆత్మయు బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎందుకు సహాయం చేస్తున్నాడంటే మనం బలహీనులమని. మనం ఎవరము? బలహీనులకి ఎవరైనా సహాయం చేస్తారా? బలవంతుడికి బలవంతుడు సహాయం చేసుకుంటాడు, బలవంతుడికి అందరూ సహాయం చేస్తారు. కానీ బలహీనులకి ఎవరు సహాయము చేయరు. కానీ బలహీను మన బలహీనతను ఎరిగి, మనము బలహీనులమని ఆయన ఎరిగి, మన బలహీనతలను ఆయన చూచి ఆయనే మనకేం చేస్తున్నాడంటే సహాయం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
సహోదరి సహోదరుడా, దిగులు పడొద్దు, అధైర్యము చెందొద్దు. సహాయం చేయవలసిన వారందరూ మౌనంగా ఉన్నారేమో, సహాయం చేయవలసిన వారు అందరూ విడిచిపెట్టేశారేమో, సహాయం చేయవలసిన వారు అందరూ ముఖం చాటేస్తున్నారేమో. ఒకవేళ ఈ ఉదయకాలము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ప్రతికూలతలో నీవు ఉన్నా, దేవుడు తెలియచేస్తున్నాడు, నువ్వు బలహీనుడు అని, నీవు బలహీనురాలు అని దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దినవృత్తాంతాలు రెండవ పుస్తకము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం.
దిగులు పడకుడి,
మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి.
ధైర్యము విడవకుడి. అష్షూరు రాజుకైనను అతనితో కూడానున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు.
అష్షూరు రాజుకైనను అతనితో కూడనున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు.
అతనికి కలిగిన సహాయము కంటే
అతనికి కలిగిన సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు.
ఎక్కువ సహాయం మనకు కలగదు కలదు.
దేవునికి స్తోత్రం. చూడండి పిల్లలు, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, శత్రువును చూచి, వారి బలాన్ని చూచి, వారి అధికారాన్ని చూచి, లేక వారి ధనాన్ని చూచి, వారి పరిస్థితులను బట్టి వాటిని చూచి నువ్వు ఒకవేళ భయపడుతున్నావేమో, ప్రభు అన్నాడు, విస్మయం పొందొద్దు, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, నేను మీకు సహాయం చేస్తున్నాను. వారికి ఉన్న సహాయము ఆ కింద వచనంలో చెప్తాడు, మాంస సంబంధమైనదని, భౌతికమైనదని. వారికి కలిగిన సహాయము కంటే
మాంస సంబంధమైన బాహువే
మాంస సంబంధమైన బాహువే అతనికి అండ.
అతనికి అండ. మనకు సహాయం చేయుట,
మనకు సహాయము చేయుటకు, మన యుద్ధములను జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు.
మన యుద్ధములను జరిగించుట మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా,
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు ఎంత బలవంతులైనా, ఎంత శక్తివంతులైనా పిల్లరా, దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది, వారి కంటే గొప్పవాడు మన ప్రభు అయిన యేసు, వారి కంటే శక్తివంతుడైన. కనుక ఈరోజు ఆయన మనకి సహాయకుడిగా ఉన్నాడు. ఆయన మనకి సహాయం చేసే దేవుడు. ఆయన యొద్దకు వచ్చిన నీ జీవితములో, ఆయనను ఆశ్రయించిన మీ జీవితములలో, ఏ పరిస్థితులలో మీరున్నా, ఏ కష్టములో మీరున్నా, ఏ బలహీనతలో మీరున్నా, ఏ అనారోగ్యముతో మీరున్నా, ఏ ఆర్థిక పరిస్థితుల మధ్యలో మీరున్నా, ఒకవేళ మీ జీవితంలో ఎలాంటి ప్రతికూలతలను మీరు అనుభవిస్తున్నా, దేవుడు ఈ మాసము వాగ్దానము చేస్తున్నాడు, దేవుడే నాకు సహాయకుడు, దేవుడే మనకి సహాయకుడు, దేవుడే మనకి సహాయం చేస్తాడు, ఆయనే నీ ప్రాణాన్ని ఆదరిస్తాడు. దుఃఖముతో ఉన్నావా? వేదనతో ఉన్నావా? అవమానాలను అనుభవిస్తున్నావా? నీ వారందరి మధ్యన తృణీకరించబడిన దానిగా, తృణీకరించబడిన వాడిగా, విడవబడిన దానిగా, విడవబడిన వాడిగా ఒకవేళ ఉంటే అధైర్యం చెందొద్దు, దిగులు పడొద్దు. ఒకవేళ అందరూ విడిచిపెట్టేసిన, అందరూ ముఖం చాటేసిన, అందరూ విడనాడినా దేవుడు నిన్ను ఎన్నడూ విడనాడేవాడు కాదు. ఎన్నడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని, దేవుడు నిన్ను నీ బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు ఆయన. కనుక వారికి ఎంత బలమున్నా, వారికి ఎంత శక్తి ఉన్నా, వారు ఎంత జ్ఞానవంతులైనా ప్రభు చెప్తున్నాడు, వారికున్న సహాయం కంటే చెప్పాలి మనము కలిగి ఉన్న సహాయము గొప్పది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మనందరము కూడా ధైర్యము తెచ్చుకుని, మనందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మిక ఉంచి, ప్రియులారా, మనం ఈ వాగ్దానాన్ని నమ్మగలిగితే ఖచ్చితంగా వాగ్దానము చేస్తున్న దేవుడు నెరవేర్చడానికి శక్తి కలిగిన వాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇంతవరకు ఆయనే సహాయం చేశాడు. ప్రతి ఉదయాన్ని నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథం యాభైవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుదాం. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చికుముకు రాతి వలె చేసుకొంటిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్యము తెలియచేస్తున్నట్లుగా నేను సిగ్గుపడలేదు, నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చికుముకి రాతి వలె చేసుకుంటుని. నేను అధైర్యము చెందను అంటున్నాడు, నేను దిగులు చెందను అంటున్నాడు, దిగాలుగా నా ముఖం పెట్టుకోని అంటున్నాడు. ఎందుకు అనంటే నాకు సహాయము చేసే దేవుడు ఉన్నాడు, నాకు సహాయం చేసే ప్రభు ఉన్నాడు. ఈరోజు దేవుని యొద్దకు వచ్చిన మీ జీవితాలలో, దేవునిని ఆశ్రయించిన మీ జీవితాలలో ఆయన మనకి సహాయము చేసే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను ఆశ్రయించిన వారి జీవితాలలో, తన యందు నమ్మికుంచిన వారి జీవితాల్లో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, చేయబోతున్నాడు, ఇక ముందు కూడా ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని సహాయము ద్వారా మనము ఈ మాసము మన జీవితాలలో దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ప్రభు యందు విశ్వాసం ఉంచండి. దిగులు పడొద్దు, అధైర్యం చెందొద్దు. నాకెవరున్నారు, ఎవరు సహాయం చేస్తారు, నన్ను ఎవరు పట్టించుకుంటారు, నాకెవరున్నారని ఒకవేళ అధైర్యం చెందుతున్నారేమో, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం తెలియచేస్తున్నాడు. దావీదు చెప్పగలిగినట్లుగా దేవుడే నాకు సహాయకుడు, ఆయనే నాకు సహాయం చేస్తాడు, ఆయన ఈ పరిస్థితుల నుండి నన్ను తప్పిస్తాడు, ఈ అవమానాలను తొలగిస్తాడు, ఈ నిందలను తొలగిస్తాడు, ఈ ఆర్థికాన్ని తొలగిస్తాడు, ఈ అనారోగ్యాన్ని తొలగిస్తాడు. ఈ పరిస్థితులన్నిటి నుండి ఆయన నాకు సహాయకుడిగా ఉండి నా జీవితంలో ఆయన ఉన్నతమైన కార్యాలు చేయగలడు. ఆయన నన్ను బలపరచగలిగిన దేవుడని మనము విశ్వసిందాం. ఈ జీవితంలో ఎలాంటి పరిస్థితులైనా ఈ మాసము మాటిచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన యందు విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో దేవుని సహాయాన్ని సమృద్ధిగా మీరు పొందాలని, అలాంటి దైవకమైన కృప దేవుడు మీ జీవితాల్లో ప్రసాదించాలని ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసము మరి మీ అనుదిన ప్రార్థనలో మరి ఎగ్జామ్స్ రాసిన బిడ్డల కొరకు, ఎగ్జామ్స్ కు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు, మరి విశేషంగా వేసవి కాలం కనుక వృద్ధాప్యంలో ఉన్న మీ ఇంటిలో వారు పెద్దవారిని చక్క వారి ఆరోగ్యాలను కాపాడుకుంటూ, మీ ఆరోగ్యాలను కాపాడుకుంటూ దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడి దేవుని సహాయం కొరకు ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. అటు దైవ కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరిందాం. ఈ శ్రేష్టమైన సమయంలో ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు నాయన. ఏ నాలుగవ నెల ఉదయ కాలంలో ప్రభువా నీకు స్తోత్రాల వాగ్దాన సందేశాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. గడిచిన మూడు నెలలు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారు ప్రభువా. ఈ నాలుగవ నెల ఉపదేశము ద్వారా, సందేశము ద్వారా, వాగ్దానము ద్వారా మమ్మల్ని ఎంతో బలపరిచినందుకు వందనాలు నాయన. అవును, నీవే మాకు సహాయకుడవు నాయన. అవును, మాకెవరు సహాయం చేస్తారు ప్రభువా, నీకే వందనాలు. నీవే మాకు సహాయకుడవై మమ్మల్ని ఆదరించు వాడవై ఉన్నావని మాతో అందరితో మాటలాడినందుకు వందనాలు. నీ మాట బలపరిచేది నాయన, నీ మాట ఆదరించేది నాయన, నీ మాట ధైర్యాన్ని పుట్టించేది నాయన, నీ మాట ఊరటనిచ్చేది నాయన, నిబ్బరాన్ని కలుగజేసింది నాయన. అవును, నువ్వు సహాయం చేసే దేవుడు ప్రభువా. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ప్రభువా నైనా, ఎలాంటి ఒంటరితనంలో ఉన్నా ప్రభువా, ఎలాంటి లోటుపాట్లతో ఉన్నా ప్రభువా, నువ్వు సహాయం చేసే దేవుడవు, చేయి విడువవు నాయన. మా బలహీనతలను చూచి మాకు సహాయం చేయుచున్నందులకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. విన్న మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరచండి. ఈ వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి, ధైర్యాన్ని పుట్టించండి, నిరీక్షణను కలుగ చేయండి, వారి విశ్వాసాన్ని వృద్ధి పొందించండి నాయన. సంఘాన్ని బలపరచండి ప్రభువా, సంఘ బిడ్డలందరినీ కూడా బలపరచండి. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా నిరీక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అవును దేవా, నీవే మాకు సహాయకుడవు, నీవే మమ్మల్ని ఆదరించి వాడవని నాయనా నీ వైపు చూస్తూ నాయన సాగిపోవునట్లు ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు నీ సహాయం వలన జరిగే ప్రతి కార్యాలను మేము చూస్తూ నాయన నిన్ను మహిమపరుచునట్లు, నీవిచ్చే ఆదరణను పొందుకుంటూ నీలో సాగిపోవునట్లు ప్రభువా నీ కృపను మా అందరికీ దయచేయుమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్యత సహవాసము ఈ మాసమంతా కూడిన మనకును, ఈ ఉదయకాలం రాలేని బిడ్డలకును, ఈ వర్తమానం వినుచున్నటువంటి బిడ్డలకు, ఈ పరిచర్య అంతటికి దేవుని ఆత్మతోడే నడిపించునుగాక. ఆమేన్.